తెలంగాణ హైకోర్టు ఆదేశాల మేరకు ఈ నెల 15వ తేదీన సత్తుపల్లి కోర్టు ప్రాంగణంలో లోక్ అదాలత్ ను నిర్వహించనున్నట్లు సత్తుపల్లి 6వ అదనపు జడ్జి ఎం శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోర్టుల్లో పెండింగ్ లో ఉన్న పెద్ద సంఖ్యలో కేసుల్ని వేగవంతంగా పరస్పర సమ్మతితో పరిష్కరించడానికి లోక్ అదాలత్ ఉత్తమ వేదికగా నిలుస్తుందని సూచించారు. ప్రజలు పెద్ద మొత్తంలో కోర్టు ప్రక్రియలను వెచ్చించే సమయం, ఖర్చులు తగ్గడానికి కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని ఆయన అన్నారు. లోక్ అదాలత్ లో ముఖ్యంగా సివిల్ వివాదాలు, కుటుంబ వ్యవహారాలు, ట్రాఫిక్ కేసులు, బ్యాంకింగ్, ఫైనాన్స్ కు సంబంధించిన లిటిగేషన్, చిన్నపాటి క్రిమినల్ కేసులు వంటి ఎన్నో కేసుల్ని పరిష్కరించే అవకాశం ఉందని జడ్జి పేర్కొన్నారు.
అడ్వకేట్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి మీకు మీడియా ద్వారా అందరినీ పిలిచి వాళ్ళకి, ఎందుకంటే ఇది చాలా మంది
సార్ ఒకసారి ఉండండి. మీరు వెనుక.
ఈరోజు Telangana State Legal Services Authority Hyderabad మరియు గౌరవ తెలంగాణ హైకోర్టు వారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న special drive for NI Act cases అట్లాగే అదర్ కేసెస్కు సంబంధించి లోక్ అదాలత్లో కేసెస్ డిస్పోజల్ చేయడం కోసమని ఈ నెల 15వ తారీఖు కోర్టు ప్రిమిసెస్లో, మన సత్తుపల్లి కోర్టు ప్రిమిసెస్లో స్పెషల్ లోక్ అదాలత్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దీనిలో భాగంగా అందరినీ మోటివేట్ చేయడానికి నిన్న అడ్వకేట్స్తో పాటు లిటిగెంట్ పబ్లిక్, అట్లాగే ఈరోజు ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, బ్యాంకులు, మేనేజర్లతోని మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఈసారి లోక్ అదాలత్ యొక్క స్పెషల్ డ్రైవ్ ఉద్దేశం ఏంటంటే అన్ని రకాల రాజీ పడదగిన క్రిమినల్ కేసెస్, అట్లాగే ఎన్ఐ యాక్ట్ కేసెస్ అంటే చెక్ డిజానర్ కేసెస్, అట్లాగే మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ అంటే భార్యాభర్తలకు సంబంధించిన వివాదాలన్నీ కూడా, అట్లాగే మోటార్ వెహికల్స్ యాక్సిడెంట్ క్లెయిమ్స్ అంటే కాంపన్సేషన్ కోసం వేసుకునే నష్టపరిహారాలన్నీ కూడా, అట్లాగే అన్ని రకాల సివిల్ దావాలు, బ్యాంక్ రికవరీ సూట్స్ ఇవన్నీ కూడా ఈ స్పెషల్ లోక్ అదాలత్లో చేయడం కోసమని స్పెషల్ డ్రైవ్ పెట్టడం జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేసుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతున్నది కాబట్టి ఏళ్ళకేళ్ళు ట్రయల్స్ కోసమని తిరుగుతున్నారు కాబట్టి జనాలు, దాన్ని తగ్గించడం కోసము ఒక సామరస్యపూర్వకంగా రాజీ చేయడం కోసమని ఈ లోక్ అదాలతుల ద్వారా పరిష్కారం చేయడం కోసమని స్పెషల్ డ్రైవ్స్ పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ నెల 15వ తారీఖు నవంబరు 2025 రోజున మన కోర్టులో కూడా ఇక్కడ ఉన్న 4 కోర్టులలో కూడా లోక్ అదాలత్ స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. మరి లోక్ అదాలత్లో ఎందుకు చేసుకోవాలి? మామూలుగా కూడా రాజీ చేసుకోవచ్చు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మామూలు కేసులో ఏదైనా ఒక జడ్జిమెంట్ వస్తే ఇక్కడ నుంచి జిల్లా కోర్టుకు అప్పీల్ వెళ్ళొచ్చు, మళ్ళీ అక్కడి నుంచి హైకోర్టుకు అప్పీల్ వెళ్ళొచ్చు, ఇంకా ఓపిక ఉంటే సుప్రీంకోర్టుకు కూడా అప్పీల్ వెళ్ళొచ్చు. కానీ ఒకసారి లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే మళ్ళీ అది అంతిమ తీర్పు అవుతుంది, దానిపైన ఎలాంటి అప్పీల్ లేదు, అక్కడితోనే అంతమైపోతుంది. అట్లాగే సివిల్ కేసులలో రాజీ పడినట్టయితే మనకి కోర్టు ఫీజులు కూడా వాపసు ఇప్పించడం జరుగుతుంది. అట్లాగే మామూలుగా ఏదైనా కేసులో జడ్జిమెంట్ వచ్చినట్టయితే ఒకరే గెలుస్తారు, అవునా? ఇద్దరు పార్టీలలో ఒకరే గెలుస్తారు. కానీ లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే ఇద్దరు గెలుస్తారు. రాజీ మార్గమే రాజమార్గం అన్నట్లుగా మనకి రాజీ చేసుకుంటే ఏంటంటే ఇద్దరు కూడా కలిసి ఉంటారు, ఇరు పార్టీలు కూడా. వాళ్ళు మళ్ళీ ఏదైనా కేసులో ఉదాహరణకి క్రిమినల్ కేసు తీసుకున్నట్టయితే ఇక్కడ శిక్ష పడినట్టయితే మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళి మళ్ళీ కొట్టుకోవడం, మళ్ళీ గొడవలు ఉన్నాయి, మళ్ళీ నెక్స్ట్ కేసులు రావడం జరుగుతుంది. అదే చిన్న చిన్న ఆవేశంలో చేసిన నేరాలకు కొన్నింటికి రాజీ పడదగ్గ అన్నీ కూడా ఈ లోక్ అదాలత్ ద్వారా చేసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళు ఇద్దరు కూడా కలిసిమెలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండదు. ఇంకోటి, మీకు ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరిగే బదులు రాజీ చేసుకుంటే ఏమవుతుందంటే మీ డబ్బు, సమయం ఇవన్నీ కూడా వృధా కాకుండా ఉంటుంది. అట్లాగే మానసిక స్ట్రెస్, ఇది ఒక కేసు ఉన్నది ఏంటంటే మేము చూస్తూ ఉంటాము, గంటలు గంటలు పాపం వాళ్ళ కేసు వాళ్ళది వచ్చేంత వరకు వెయిట్ చేస్తూ ఉంటారు, టెన్షన్స్తో ఉంటా ఉంటారు. సో ఇదంతా కూడా మానసిక ఆందోళన, ఇదంతా ఏం లేదు, ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ మీడియా ద్వారా అందరినీ కోరుకునేది ఏంటంటే ప్రజలకు ఈ స్పెషల్ డ్రైవ్ ఫర్ లోక్ అదాలత్ ఎస్పెషల్గా అన్ని చెక్ బౌన్స్ కేసెస్ మేజర్గా, అట్లాగే మిగతా అన్ని రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, ఈ భార్య భర్తలకు వివాదాలకు సంబంధించిన కేసులన్నీ కూడా, ఈ మోటార్ యాక్సిడెంట్ క్లెయిమ్స్ కూడా, ఇవన్నీ కూడా మీరు సివిల్ దావాలన్నీ కూడా, బ్యాంకు కేసెస్ ఏదున్నా కానీ మీరు ఆ రోజున వచ్చి రాజీ చేసుకోవచ్చు ఇక్కడ. అట్లాగే ఆ కేసు వాయిదా ఎప్పుడు ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు, మీరు లోక్ అదాలత్లో ఇరు పార్టీలు వచ్చి మేము రాజీ చేసుకుంటామని అన్నట్టయితే ఆ వాయిదా ఎప్పుడు ఉన్నట్టుకు కూడా దాన్ని అడ్వాన్స్ చేసి మేము రాజీ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ మీడియా ద్వారా కోరుకునేది ఏంటంటే ఈ విషయాలన్నిటి కూడా మీరు విస్తృత ప్రచారం చేసి ప్రజలకి ఈ అవగాహన కల్పించి వాళ్ళని లోక్ అదాలత్కు వచ్చేటట్టు చేసి వాళ్ళని రాజీ పడడానికి వీలుగా మోటివేట్ చేయాలని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.